అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రి నలభై నాలుగో డివిజన్ పిఎన్టీ కాలనీ కాలనీ నందున్న విశ్వకర్మ కుల సంఘం పెద్దల్ని ఇక్కడికి కలవడానికి రావడం జరిగింది. ఏదైతే ఈ నెల పదిహేడో తారీఖున విశ్వకర్మ జయంతి, అదేవిధంగా నరేంద్ర మోడీ జన్మదినోత్సవం పురస్కరించుకొని నరేంద్ర మోడీ గారు అమరావతి రాజధానికి భూమి పూజ చేసిన ఉత్తర ఉద్దండరాయపాలెం నందు ఏర్పాటు చేసిన సృష్టి అని నామకరణంతో తలపెట్టిన యజ్ఞ యజ్ఞోత్సవంలో పాల్గొనడానికి వీరందరినీ కూడా ఇక్కడ పెద్దలను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ పెద్దలైనటువంటి పులుగూరు వీరభద్రం గారు, అదేవిధంగా ఇక్కడ విశ్వకర్మ పెద్దలందరూ ఇక్కడ ఉండడం జరిగింది. మా ఇన్ఛార్జ్, ఈ కార్యక్రమం ఇన్ఛార్జ్ పాలవలస బాబ్జీ గారు, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు తంగెళ్ల పద్మావతి గారు, తంగెళ్ల శ్రీనివాస్ గారు, ఇతర విశ్వకర్మ పెద్దలందరినీ కూడా ఇక్కడికి వచ్చి వారిని ఆహ్వానించడం జరిగింది. ఏదైతే పదిహేడో తారీఖున ఉదయం నుంచే ఆ యజ్ఞ విశ్వకర్మ యజ్ఞోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. తొమ్మిది గంటలకల్లా యజ్ఞం పూర్తవుతుంది. ఆ తర్వాత విశ్వకర్మలకు సంబంధించిన ప్రాచీన కళలకు సంబంధించిన ఎగ్జిబిషను, అదేవిధంగా విశ్వకర్మలు తయారు చేసినటువంటి వస్తువుల ఎగ్జిబిషను, అదేవిధంగా విశ్వకర్మ సభ మరియు అనంతరం విశ్వకర్మలతోటి భారీగా ర్యాలీ కూడా ఆ రోజు అక్కడ ఉద్దండరాయపాలెం నందు నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఏదైతే విశ్వకర్మలు ఐదు వృత్తుల వారు ఉన్నారో, రాతి శిల్పి వారు, అదేవిధంగా లోహ శిల్పి వారు, అదేవిధంగా స్వర్ణ శిల్పివారు, అదేవిధంగా కంచు శిల్పివారు, అదేవిధంగా దారు శిల్పివారు, ఈ ఐదు వృత్తులకు సంబంధించిన విశ్వకర్మ పెద్దలందరినీ కూడా ఆ రోజు ఆ సృష్టి కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుంది. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున విశ్వకర్మలందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా వీరిని కూడా సాధారణంగా ఇక్కడ ఉన్న విశ్వకర్మలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. వీరు వచ్చి ఆ కార్యక్రమం అక్కడ తిలకించి ఆ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా వీరిని కోరడం జరిగింది. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మన బాబ్జీ మాస్టర్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలండి సాయి గారు. ఇవాళ నలభై నాలుగో వార్డు కార్పొరేటర్ గారైన పాలవలస వీరభద్రం గారు విశ్వకర్మ పెద్దలుగా ఈ ఏరియాలో ఉన్నారు. ఇక్కడ దగ్గర లేదంటే ఐదు వేల ఓట్లు పైనే ఉంటాయి విశ్వకర్మలు. అలాంటి దాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న విశ్వకర్మ బిడ్డ అయిన మా పాలవలస వీరభద్రం గారికి ముందుగా ఈ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అయితే పదిహేడో తారీఖున సాయి గారు చెప్పారు, విశ్వకర్మ జయంతి మహోత్సవాన్ని మోడీ గారు ఎక్కడైతే శంకుస్థాపన చేశారో అమరావతిలోని ఉద్దండరాయునిపాలెంలోని అక్కడే ఈ విశ్వకర్మ మహాయజ్ఞాన్ని తలపెట్టడం జరిగింది. ఈ యజ్ఞానికి తమరంతా తప్పకుండా రావాలని నేను కోరుతున్నాను. అయితే ఒక్కసారి విశ్వకర్మ గురించి చిన్న విషయం ఒకటి చెప్పుకుందాం. నిన్న ఒక విషయం చెప్పుకుందాం, ఇవాళ ఒక విషయం మాట. ఇవాళ ఈ కార్యక్రమాన్ని సృష్టి అని పేరు పెట్టడం జరిగింది. సృష్టికి ప్రతి సృష్టి విశ్వకర్మ దృష్టి. ఇది పురాతన కాలం నుంచి ఉన్న విషయం. సృష్టికి ప్రతి సృష్టి విశ్వకర్మ దృష్టి. అలాంటి విశ్వకర్మ దృష్టి, విశ్వకర్మ సంబంధించిన కార్యక్రమాలు ఏదైతే ఉందో దానికి సృష్టి అని పేరు పెట్టడం అన్నది సమంజసం.
వచ్చారా? ఉండండి ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు వచ్చారు.
ఒకప్పుడు విశ్వకర్మలు అంటే పెద్ద పెద్ద దేవాలయాలు నిర్మి ఇంటికి కావాల్సిన చిన్న చిన్న కత్తుల దగ్గర నుంచి మొదలెట్టి చనిపోయే వరకు కూడా వారికి కావాల్సిన అన్ని రకాలైన పనిముట్లని, వస్తువులను కూడా తయారు చేసే ఒక వృత్తి మీద ఇది ఆధారపడి ఉండడం కాకుండా ప్రపంచం అంతా కూడా సేవ చేసుకుంటూ వీరంతా ఉండేవారు. అయితే అలాంటి దేవాలయాలు ఉదాహరణకు బృహదీశ్వర స్వామి ఆలయం చూసుకున్నట్టయితే అది ఎంతో ప్రాముఖ్యత చెందిన దేవాలయం. ఇవాళ కూడా ఆ దేవాలయాలు ఎలా నిర్మించారు అన్నది చాలా మందికి సస్పెన్స్గా ఉన్న పరిస్థితి. అలాంటి ఆలయాలు నిర్మించిన విశ్వకర్మలు దేశ సేవకు ఎంతో ఉపయోగపడ్డారు. అయితే తర్వాత తర్వాత ఆ దేవాలయాలు నిర్మించిన విశ్వకర్మలు ఏమైపోయారు అన్నది ప్రజల యొక్క ఇది, విశ్వకర్మలు ఏమైపోయారు అన్నది కొంత సస్పెన్స్. అయితే ఏం చేశారంటే ఆ రోజుల్లోనే ఎక్కడైతే విశ్వకర్మలో దేవాలయం నిర్మించారో మరలా అదే రకమైన దేవాలయం నిర్మించకుండా ఉండడం కోసం ఆ విశ్వకర్మల్ని ఆ రాజులు చంపేయడం జరిగింది. ఆ వంశస్థులను కూడా చంపేయడం జరిగింది. కొంతమంది పారిపోవడం కూడా జరిగింది. పారిపోయి ఆ కుల వృత్తిని చెప్పుకోవడం కూడా భయం వేసే పరిస్థితి కూడా జరుగుతుంది. ఏదైతే విశ్వకర్మ యొక్క మేధా సంపత్తి ఉందో ఆ మేధా సంపత్తిని వాడుకోవడం, తర్వాత తర్వాత ఆ మేధా సంపత్తిని మరలా ఇంకొకరికి వాడకుండా ఉండే విధంగా వీరిని వీరిని చంపేయడం జరుగుతుంటుంటే ఆ విశ్వకర్మ భయపడిపోయి ఇవాళ అంతరించిపోయే పరిస్థితి కూడా ఉంది. అలాంటి సందర్భంలోని ఎన్నో కొన్ని వందల సంవత్సరాలు ఎన్నో ఎన్నో వేల కుట్రలు జరిగిన విశ్వకర్మ వంశం మీద తర్వాత తర్వాత మోడీ గారు ప్రజెంట్ మనం గుర్తించి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ విశ్వకర్మ యొక్క వైభవాన్ని మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇది ముందుగా వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిందే, ఎప్పుడైతే విశ్వకర్మ మళ్ళీ భారతదేశంలో పునర్వైభవం పొందుతారో అక్కడ భారతదేశ విశ్వగురుగా చెందుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ముందే చెప్పడం జరిగింది. అలాంటి టైం ఇవాళ రావడం మా అందరికీ ఆనందం, మీ అందరికీ కూడా మేము మా ధన్యవాదాలు. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మా విశ్వకర్మలందరూ మీ మీ వెంట ఉంటామని కోరుకుంటూ తప్పకుండా మా వాళ్ళందరూ వస్తారని మీకు హామీ ఇస్తున్నాం. Thank you.